హలో అండి అందరికీ. సో ఈరోజైతే నేను గంగమ్మ తల్లికి pongal అయితే పెట్టుకున్నానండి. సో నేను ప్రిపేర్ చేస్తున్న ఈ pongal యాక్చువల్లీ అమ్మవారి గుళ్ళోనే చేసి పెట్టి అక్కడే pongal పెడితే ఇంకా మంచిది. కానీ అక్కడ ఫుల్ రష్ ఉంటారు. సో అందువల్ల నేను ఇంట్లోనే నేను మా మామయ్య కలిసి pongal అయితే చేసుకున్నాము. అయితే నేను పిండి దీపాలు కూడా ఇంట్లోనే చేసుకొని వెళ్ళానండి. పిండి దీపాలు పెడితే చాలా అంటే చాలా మంచిది. సో నేనైతే ఆర్టిఫిషియల్గా ఎందుకని చెప్పి ఇంట్లోనే చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే ఏ ఏ వస్తువులు కావాలో అన్నీ ఇంట్లోనే ఆర్గనైజ్ చేసుకొని బోనంలో ఇంకా బోనం ఎత్తుకొని నేను తేజు మా మావయ్య టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో టెంపుల్ వచ్చాక అమ్మవారి గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే వేసానండి. సో మన ఇష్టము వన్ త్రీ ఫైవ్ అలా వేయచ్చు. నేనైతే ఒక రౌండ్ వేసేసి ఇంకా తేజు ఒక ప్లేస్ అయితే చూశాడు. ఇంకా ఆ ప్లేస్లోకి వెళ్ళి ఫస్ట్ వాటర్ అయితే చల్లేసి ఇంకా ముగ్గు వేస్తున్నాను. నాకు అస్సలు ముగ్గులు రావు, కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా దీపం పెట్టాలి అంటే ఫస్ట్ ముగ్గు వేసే కదా పెడతాము. సో ఎక్కడ వెళ్ళినా నేను ఇది ఒక్క ముగ్గే వేస్తానండి. నేను ఇంట్లో కూడా ఆర్టిఫిషియల్గా ఒకటి తెచ్చుకున్నాను, దాని మీద అయితే ముగ్గులు వేస్తాను, అది లుక్ చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను నాకు నచ్చిన వచ్చినట్టే నేను వేద్దాము అని చెప్పి ఇంకా అలా వేసేసాను. ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి విస్తరాకు వేసేసి మళ్ళీ పసుపు కుంకుమ పెట్టేసి ఏదైతే మనం ఇంట్లో pongal చేసుకున్నామో ఆ pongal పెట్టేసి ఇంక ఇంట్లో చేసుకున్న పిండి దీపాలు పెట్టేస్తున్నాను. పిండి దీపాలు అనే కాదు, ఏ దీపం పెట్టినా మనము ఆడ్ నెంబర్స్లోనే పెట్టుకోవాలి. One three five seven nine అలాగా ఈవెన్ నెంబర్స్లో పెట్టకూడదు అంటారు. సో నేను ఇంకా పిండి దీపాల్లో నూనె నెయ్యి రెండు వేసాను. ఇంకా నేను దీపాలు చేసుకోలేదేమో అని చెప్పి మా మామయ్య ప్రమిదులు కూడా తెచ్చున్నాడు. సో అదైతే నేను అటు సైడ్ రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి పెట్టేశాను. ఇంకా అమ్మవారికి ముందు రోజే నేను శారీ, బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ, ఇంకా థ్రెడ్, పసుపు థ్రెడ్ అంతా తెచ్చి ఇంట్లోనే పెట్టుకున్నానండి. సో ఏదైనా సరే దేవుడికి ఇస్తున్నాము అంటే డైరెక్ట్గా షాప్ నుంచి తీసుకెళ్ళి అలానే ఇవ్వకూడదండి. కంపల్సరీ మన ఇంట్లో తెచ్చి one hour at least five minutes అన్నా మన ఇంట్లో పెట్టుకొని తర్వాతే దేవుడికి అనేది తీసుకెళ్ళాలి. అదే మంచిది మనకి చాలా. సో ఇంకా నేనైతే అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను, ఫ్లవర్స్ అంతా పెట్టేసి. సో పెట్టేశాక దీపం అయితే పెట్టేశాను. దీపం పెట్టేశాక ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇంకా హారతి ఇచ్చేసాక ఇంకా ఫైనల్గా కర్పూరం అనేది పెట్టేశానండి. హారతి ఇచ్చేసాను. ఇంకా అలానే మా కోడికి కూడా హారతి ఇచ్చేసాను. సో ఇంకా కోడిని కూడా నేను దేవుడితో సమానంగానే భావిస్తాను, ఎందుకంటే అది అమ్మవారి కోసం తెచ్చింది. సో ఇంకైతే అన్నీ ప్రాపర్గా అరేంజ్ చేసేసాను. సో ఆ దీపాలు వెలుగుతుంటే నా మనసుకి చాలా అంటే చాలా హాయిగా ఉన్నింది. ఇంకా లేసానండి. లేచి సో ఇంకా నా మనసులో ఉన్న భారమంతా అమ్మకు చెప్పుకుంటున్నాను. సో నాకు మాకు మా ఇద్దరికి ఇయర్లో మంచి రోజులు ఉన్నాయి, అట్ the same time చెడు రోజులు కూడా వచ్చాయి. మంచి జరిగింది, చెడు జరిగింది. సో ఎప్పుడైతే నాకు చెడు అనేది జరిగిందో ఆ చెడుని భరించే శక్తి నాకు ఇవ్వు అని చెప్పి మొక్కున్నానండి. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా ప్రతి దేవుడికి మొక్కేది ఒకటే, కష్టం వచ్చిన రోజు నాకు ఆ కష్టాన్ని భరించే శక్తి నువ్వు తండ్రి అనే మొక్కుతాను నేనైతే. సో ఇంకైతే నేను టెంకాయ కొట్టుకొని ఇంకా మంచిగా మొక్కున్నానండి. మేము కష్టపడేదానికి ఫలితం ఇవ్వు అమ్మా అనే మొక్కున్నాను నేనైతే. సో ఇంకా లాస్ట్లో తేజు నేను చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాము. నాకైతే తేజు తప్ప ఎవ్వరూ బాగా తీయరు పిక్స్. తేజుయే ఓపిక్గా నాకు నచ్చిన విధంగా చేస్ తీస్తాడు. సో ఇంకా ఇంటికి వచ్చేసాక ఇంకా మా చిన్నత్తయ్య వంటలన్నీ చేసింది.
లే అంటే ఆడుంది కదా అంటే నాకే తెలుసు. ఈడ ఉన్నప్పుడు ఫోన్ చేసిన ఇదే అనుకోని నేను ఇట్లా.
మునక్కాయ సాంబారు, మామిడికాయ మునక్కాయ వేసి చేసింది. అద్దుర్స్ అసలు అన్నీ సూపర్గా చేసింది. రసము, అన్నము, ఇంకా ఇంకా చికెన్. ఒక పది మందికి అయితే భోజనాలు పెట్టేశాను ఇంట్లో. చాలా అంటే చాలా హ్యాపీగా మంచిగా జరిగిపోయింది. సో అదే రోజు ఉడత మా ఇంటికి వచ్చిందండి. ఉడత మన ఇంటికి వస్తే చాలా అంటే చాలా మంచిది. సో అందుకని ఒక చిన్న క్లిప్ తీసాను. సో అమ్మవారికి పెట్టిన శారీని మనము ఇంటికి వచ్చాక వెంటనే కట్టుకోవాలి, అది ఆచారము, అది మంచిది కూడా. సో నేను అలా కట్టుకున్నాకే వంటలు అంతా స్టార్ట్ చేసాము. తిన్నాక కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ నేను తేజు వెళ్ళి దర్శనం చేసుకున్నాం. నచ్చింటే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.